నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అమెరికాకు తమ తమ పిల్లల్ని పంపించి పంపించిన వారి గురించి, ఆ పిల్లల అవస్థ గురించి, వాళ్ళు పెట్టిన పెట్టుబడి గురించి, ఇవన్నీ మనము అమెరికా నుంచి పిల్లలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు, ఎంత ఇబ్బంది అయినా కూడా తల్లిదండ్రులు అబ్బాయి కానీ అమ్మాయి కానీ మంచి స్తోమతలో ఉండాలని తల్లిదండ్రులు అప్పులు సొప్పులు చేసి అమెరికా బాట పట్టించారు, పట్టిస్తున్నారు కూడా. అయితే వీసాల గురించి కొంత గొడవ ఒకప్పుడు ఉన్నా ఇప్పుడు ట్రంపు అమెరికా అధ్యక్షుడు మళ్ళీ రెండోసారి అధ్యక్షుడు కావడం వల్ల తను ఏ నిర్ణయం తీసుకుంటే అదే నిర్ణయం కరెక్ట్ అని తను చెప్పిందే వేదవాక్కుగా అక్కడ అమెరికాలో వా అక్కడ ప్రభుత్వము అలా ఏర్పాటు చేసుకుంటుంది. ఎందుకంటే ఉంటుంది ఎక్కడి ప్రభుత్వము అక్కడ వాళ్ళ కట్టుది కట్టుదిట్టాల్లో వాళ్ళ ప్రభుత్వము అభివృద్ధి చెందాలని, వాళ్ళ దేశము అభివృద్ధి చెందాలని ఎవరైనా అనుకుంటారు. మనము ఇండియా వాళ్ళమైనా అదే అనుకుంటాము, వేరే దేశాలు అయినా కూడా అదే అనుకుంటారు. ఎందుకు ఇలా అంటే అక్కడ చదువులు బాగున్నాయి ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ఒకప్పుడు అక్కడ చదువులు బాగున్నాయి. అక్కడ చదువు చదివితే, అక్కడ డిగ్రీ పట్టా తీసుకుంటే మంచి జీవితంలో మంచి అవకాశాలు, మంచి భవిష్యత్తు ఉంటుందని పిల్లల్ని ఎంత ఖర్చైనా సరే పొలాలు అమ్ముకొనో అప్పులు చేసో ఏదో రకంగా పిల్లల్ని విమానం ఎక్కిస్తున్నారు. అలా వెళ్ళిన వారు అక్కడ కష్టాలు ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయం ప్రకారము అక్కడ నివసించే పిల్లలు చదువుకోవడానికి కావచ్చు, జాబ్ చేయడానికి కూడా వెళ్ళిన వాళ్ళు కావచ్చు, ఇబ్బందుల పాలు అవుతున్నారు. చూస్తున్నారు కదా టీవీల్లో, న్యూస్ల్లో, అక్రమంగా వీసాలు ఏదో రకంగా సంపాదించుకొని కన్సల్టెన్సీ తరపు నుంచి వాళ్ళు చెప్పిన విధంగా డబ్బులు కట్టి ఉద్యోగం ఇప్పిస్తామని, మంచి కాలేజీలో సీట్ ఇప్పిస్తామని వాళ్ళు చెప్పిన ప్రకారము ఈ తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు కోసము ఎంతో కొంత కష్టపడైనా సరే పిల్లల్ని విదేశాలకు పంపుతున్నారు. అలా పంపిన పిల్లలు పాపం ఇప్పుడు అయోమయంలో పడిపోయినరు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి కనీసం చదువైనా పూర్తి చేసుకోవాలి, ఒక డిగ్రీ అయినా తీసుకొని రావాలి, ఇక్కడ మన దేశంలో మంచి అవకాశాలు దొరుకుతాయి అనే భావనతో తల్లిదండ్రులు అక్కడికి పంపి పంపించారు, పంపిస్తున్నారు. అయితే ఇప్పుడు పంపించిన వారిని వెనక్కి పంపిస్తున్నాడు ట్రంప్. ఎందుకంటే అక్కడ వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళి పార్ట్ టైం జాబు చేసుకుంటున్నారు కాబట్టి.
వాళ్ళు ఇచ్చిన జాబే అది. వాళ్ళు చేసుకోమని ఒకప్పుడు అనుమతులు ఇచ్చారు కాబట్టి ఆ పిల్లలు అక్కడికి పోయి ఇంటి దగ్గర తల్లిదండ్రులు అంత కష్టపడి అన్ని అప్పులైనా ఏదైనా కూడా వీసా గురించి కానీ, అక్కడ కాలేజీ ఫీజులకు కానీ, డబ్బు బ్యాంక్ బ్యాలెన్స్ కానీ ఇవన్నీ సమకూర్చి పిల్లల్ని ఫ్లైట్ ఎక్కించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంటి నుంచి డబ్బు ధారాళంగా వస్తే పర్వాలేదు, వాళ్ళు ఖాళీగా కూర్చొని వాళ్ళ కాలేజీ చదువులు పూర్తి చేస్తారు. లేని వారు ఏం చేస్తారు, అప్పు సప్పు చేసే అమెరికాకు పంపించినప్పుడు అక్కడికి పోయి ఏదో పార్ట్ టైం జాబ్ చేసుకోవాల్సిందే. పార్ట్ టైం జాబు అంటే వారానికి ఎనిమిది గంటలేమో ఉంటుందంట. ఆ ఎనిమిది గంటలు వీళ్ళు ఏదో రకంగా ఏ జాబ్ అయినా సరే చేసుకోవాలని తీరాల్సిందే. డబ్బు ఇంటి దగ్గర నుంచి వస్తే పర్వాలేదు, రాకపోతే మాత్రం ఈ వెట్టి చాకరీ మాత్రం చేయాల్సిందే. వెట్టి చాకరీ అంటే అంత ఇంత కాదు. చూస్తున్నాము, వీడియోలు చూస్తున్నాము న్యూస్లో, అంత ఘోరాతి ఘోరంగా పిల్లల్ని ఈ యూనివర్సిటీలో ఇంత ఫీజు, ఈ యూనివర్సిటీలో ఇంత ఫీజు, ఒకే యూనివర్సిటీ నమ్ముకుంటే అక్కడ సీటు దొరకకపోతే ఇంకేంటి సంగతి అని ఈ జాబులు ఇప్పించేవాళ్ళు ఈ ఈ పిల్లల్ని, పిల్లల తల్లిదండ్రులను అదో రకంగా వేధించి మీరు నాలుగైదు యూనివర్సిటీల్లో అప్లికేషన్ పెట్టుకోండి, ఏదో ఒక కాలేజీలో వస్తుంది, తప్పకుండా వస్తుంది, మేము ఇప్పిస్తామని చెప్పి ఈ జాబులు ఇప్పి ఇప్పించే వాళ్ళు చెప్పడం వల్ల పిల్లల్ని ఏదో రకంగా, ఒకప్పుడు చదువుకోవడానికి మాత్రమే వెళ్ళేవాళ్ళు, చదువుకున్న తర్వాత అక్కడే జాబ్ చేసుకోవాలని అనుకున్నవారు వాళ్ళు అక్కడే జాబ్ చేసుకొని సంపాదించుకొని అక్కడే స్థిర స్థిరపడి ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు రూ రూల్స్ మారిపోయాయి. అక్కడ జాబ్ చేయొద్దు, పార్ట్ టైం జాబులు చేయవద్దు అని ఒకటి రూల్ ఆదేశించాడు ట్రంప్. పార్ట్ టైం జాబు అంటే పిల్లలు వారానికి రెండే రోజులు ఉంటుందంట కాలేజు, వారానికి రెండే రెండే రోజులు కాలేజీ ఉంటుందని నాకు తెలిసింది. మిగతా టైం అంతా ఖాళీగా ఉండడం ఎందుకని, ఏదో ఒక పని చేసుకోవాలి కదా కదా ప్యాకెట్ మనీ ఖర్చు కన్నా వస్తుంది కదా అని చెప్పి అంటే రూమ్ రెంట్ కట్టుకోవాలి, ఇంటి నుంచి రాకపోతే తప్పదు, రూమ్ రెంట్ కట్టుకోవాలి, హాస్టల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా తిండి భోజనం అన్నీ నడవాలి కదా. అలాంటప్పుడు జాబులు చేసుకోవాల్సిందే. పార్ట్ టైం జాబులు అంటే విపరీతమైన స్ట్రెస్తో కలిగిన జాబులు అంట అవి. చెప్తుంటే కన్నీరు విపరీతంగా బాధ అనిపిస్తుంది. ఇక్కడ అల్లారు ముద్దుగా గోరుముద్దలుగా అయ్యా అమ్మ అని అడుక్కొని కాలబడి ఏలబడి నానా ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకొని పిల్లల్ని అక్కడికి పంపిస్తే అక్కడ ఏం చేస్తున్నారండి పిల్లలు? చదువుకోవడానికి వెళ్ళిన పిల్లలు ఇంటి నుంచి డబ్బు రాకపోతే అక్కడ పార్ట్ టైం జాబులు అనే పద్ధతిలో ఏం జాబులు చేస్తున్నారో టీవీలో చూస్తుంటే అర్థమవుతుందండి.
ముసలి వాళ్ళకు అక్కడ అక్కడ అమెరికన్ ముసలి వాళ్ళకు సేవలు చేయడము అదొక జాబే. వాళ్ళ చిన్నపిల్లల్ని చూసుకోవడము అదొక జాబే. ఇంకా తర్వాత మళ్ళీ మామూలు జాబులు అయితే, బయట జాబులు అయితే ఇంకా ఎన్నో ఉంటాయి. హోటల్ హోటల్స్లో చేయడము ఉంటుంది. తర్వాత మరి ఇంకా పెట్రోల్ బంకులు అంటు అంటున్నారు. ఇంకా అంతే, మనము వెట్టికి వచ్చినప్పుడు వెట్టి చాకరీ చేయాల్సిందే. మనం ఏది మర్యాదగా వెళ్ళి చదువుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా మర్యాద చూ చూసిండ్రు. ఇప్పుడేమవుతుందంటే ఈ అక్రమంగా చదువుల గురించి అని వెళ్ళి అక్కడ ఉండిపోయి అక్కడే స్థిరపడిపోయి జాబులు వెతుక్కొని అక్కడే ఏ జాబ్ వచ్చినా చేసుకొని ఇంటికి ఏదో లక్షలు పంపిస్తున్నారు, కోట్లు పంపిస్తున్నారు. మా కొడుకు అమెరికాలో ఉన్నాడు, మా కూతురు అమెరికాలో ఉన్నది అని దుష్ట ఆలోచనలతో తల్లి తల్లిదండ్రులు అయితే ఉన్నారు. ఒకప్పుడు ఉండేది అమెరికా అంటే చాలా విలువైన దేశము, చాలా విలువైన దేశము, చాలా సంపద దేశము అమెరికా. ఇప్పుడు ఆ దారి లేదండి. ఒక లోకల్ ఏరియా ఎట్లా ఉందో అట్లా మన పిల్లల్ని అక్కడికి పంపించాము. లోకల్ ఏరియాలోకి మన పిల్లల్ని పంపించినట్టే. అంత చాకరీ చేస్తున్నారంటే మన ఇంటి దగ్గర బాబు ఒక గ్లాస్ మంచినీళ్ళు నానా అంటే వినని పిల్లలు, అమ్మా ఈరోజు నాకు చేత కాదు, ఈ వంట చెయ్యో ఈ పని చెయ్యో అంటే చెయ్యని ఆడపిల్లలు అక్కడ ఏం పనులు చేస్తున్నారండి? ఏం ఒరగబెడుతున్నారు? మీ తల్లిదండ్రులకు ఇటువంటి సిచ్యువేషన్లో మంచిగున్న అమెరికా అప్పుడు చేసినా పర్వాలేదు, ఏంటంటే మర్యాదగా రప్పించుకుంటున్నారు, మర్యాదగా పనులు చేయించుకున్నారు, జాబులు అవి కూడా ఎట్టి చాకరీ కాదు. వెట్టి చాకరీ అంటే మళ్ళీ అది వేరే వేరే అయిపోతుంది. మన స్వార్థం కోసము, మనం డబ్బు ఖర్చుల కోసము ఏ పనైనా చేస్తాము అనే స్టూడెంట్స్ అలా అలవాటు అయిపోయింది. ఏంటంటే ఏంటంటే తల్లిదండ్రుల ఒత్తిడి ఇది. వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళు, అమెరికాకు వెళ్ళు. ఇక్కడ తల్లిదండ్రులు వెళ్ళిన తర్వాత మా తల్లిదండ్రులు ఊరు వాడ మొత్తం చెప్పేసుకోవాలి కదా, మా బాబు అమెరికాలో ఉన్నాడు. ఇంకొకటి అండి, అమెరికాకు పంపిస్తేనే సంబంధాలు వస్తున్నాయి అని ఒక మూఢ నమ్మకంతో ఉన్నారు కదా. అమెరికాకు ఒకప్పుడు ఉండేది, ఒకప్పుడు మాకు తెలిసిన దాంట్లోనే అమెరికాకు వెళ్ళిండు అబ్బాయి, ఆ అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. చూసినప్పుడు ఆ తల్లి ఏం చేసింది, సంబంధాలు వస్తున్నాయి, అమెరికా వెళ్ళిండు, సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంకా పెళ్లి చేయాలి. ఆ తల్లి ఏం చేస్తుంది, ఎంత డిమాండ్ చేస్తుంది, ఒక డాక్టర్ అమ్మాయి, ఇంజనీర్ అమ్మాయి, ఇలా సంబంధాలు చూస్తారు. అట్లా అమెరికాలో ఉన్న వాళ్ళకి ఇలాంటి సంబంధ సంబంధాలే చూసుకుంటారు. అలా సంబంధాలు వస్తున్నాయి, కానీ మా అబ్బాయికి పది కోట్లు ఇవ్వండి, కట్నాలు, వరదక్షిణలు. అయితే నేను చెప్పిన ముచ్చట ఆ అబ్బాయికి పెళ్లి సంబంధం వచ్చేంత వరకు ఖర్చు చేసి పెళ్లి చేసి ఇచ్చారు. ఆ తర్వాత ఏదో తల్లిదండ్రి ఆశ ప్రకారము, ఇష్టం ప్రకారము ఇంత గోల్డ్ రా చక్కగా అమెరికా అల్లుడు కదా అని చెప్పి గ్రాండ్గా పెళ్లి చేసి ఇచ్చారు. ఎక్కడుందండి ఇంకా పెళ్ళిళ్ళు అనేది? మర్యాదగా ఒక పద్ధతిగా ఒక పద్ధతి కుటుంబంలో పెళ్లి చేసుకొని సుఖంగా ఉండడం ఎంత సుఖంగా ఉంది. అమెరికాకు మా కొడుకు అమెరికాలో ఉన్నాడు, మీ అమ్మాయి ఏ ఏ అమ్మాయిని ఏ రకంగా కోడలు తెచ్చుకోవాలనే వేటలో తల్లిదండ్రులు ఉన్నారు. అందులో ఈ లోపల వాళ్ళు ఎక్కడన్నా అక్కడే ఏదో ప్రేమించుకొని సెటిల్మెంట్ చేసుకున్నారనుకోండి, ఏమవుతుంది? ఎక్కడికి పోతుంది? తల్లిదండ్రుల ఆశలు కన్నీరై కార కారవాల్సిందే. ఇలా ఉన్నాయండి. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు మాత్రం ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ నుంచి చాలా ఘోరంగా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాడు ట్రంప్. ఎందుకంటే తన దేశం కాపాడుకోవడానికి ఎవరైనా అంత మా ఆ మాత్రం బాధ్యత తీసుకోవాల్సిందే. ఒకప్పుడు తెలంగాణ ఆంధ్ర అనేది ఉండేది, ఉమ్మడి రాష్ట్రంగానే ఉండేది. అయితే ఇప్పుడేమైంది? ఎవరి రాష్ట్రము వాళ్ళే అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో కదా రెండు రాష్ట్రాలు విడిపోయాయి. ఇప్పుడు ఎవ ఇప్పుడు అక్కడ ఆంధ్రాలో ఏ పెట్టుబడులు లేకున్నా, ఏ కంపెనీలు లేకున్నా తెచ్చుకోవడానికి వాళ్ళు ముందుకు వస్తారు, ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు హైదరాబాద్ లాంటి పట్టణాల్లో అంత అభివృద్ధి చెందిందంటే ఇప్పుడు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ ఈ మూడు ఒకే స్థానంలో ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆ స్థానం రావాలంటే టైం పడుతుంది. ఆ టైం కోసమే రెండు రాష్ట్రాలు ఎవరు అభివృద్ధి వాళ్ళు చేసుకున్నప్పుడే వృద్ధిలో దేశం మంచి పేరు వస్తుంది అని పేరుతో విడిపోయారే కానీ మీది అనే లేదు, మాది అనేది లేదండి. ఇప్పుడు ఏదైనా కూడా మనం సంపాదించుకుంటే నాలుగు చేతులు పడితేనే అది పెద్దగా అవుతుంది. ఒక్క చేతితోటి వేయాలంటే అంత ఆ చెయ్యి ఎంత ఎత్తులేస్తుందో అంతవరకే సంపాదించుకోగలుగుతాం. ఇంకెవరి మీద ఆశపడే అవసరం లేదు. కాబట్టి పిల్లలు ఎంత ఆగమైపోతున్నారంటే దుబ్బేసి అక్రమంగా వెళ్ళేసిన వాళ్ళను అమెరికాలలో ఇప్పుడు పంపించేస్తున్నారు. దాదాపు తెలంగాణ తెలంగాణ ఇండియా వాళ్ళే, మన దేశం వాళ్ళే దాదాపు రెండు మూడు లక్షల మంది ఉన్నారంటున్నారు. ట్రంపు సాగనంపుతున్నాడు. అంటే వాళ్ళకు అతిథి మర్యాదలు చేసి పంపిస్తున్నాడు అనమాట.
చూడండి, ఒకప్పుడు అమెరికా వేరు, ఇప్పుడు అమెరికా వేరు. అప్పుడు అమెరికా మర్యాదలు వేరు. అమెరికాకు ఒకరు వెళ్ళారంటే ఏ ఊరు నుంచో, ఏ గ్రామం నుంచో, ఏ పట్టణం నుంచో వెళ్ళారంటే అంత మర్యాద ఉండేవాది. ఆ వెళ్ళిన అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఆ కుటుంబానికి కానీ అంత మంచి పేరుండేది. ఇప్పుడు ఏముంది, ఇంటింటికి అమెరికా బాటనే, ఇంటిల్లు అమెరికా బాటనే పడుతున్నారు. అలాంటప్పుడు అక్కడ అమెరికా డబ్బంతా వీళ్ళు దోచుకెళ్తున్నారు అని వీళ్ళ కష్టాన్ని వాళ్ళు దోచేస్తున్నారు. నిజమా కాదా? వీళ్ళు డబ్బు కోసం డబ్బు డబ్బు కోసమే వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళ కష్టాన్ని దోచేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే శాలరీలో కూడా ఇంకా ఎవరైనా జాబ్ పెట్టించే పద్ధతి ఉంటే అమెరికాలో ఇంకొక ఈ పద్ధతి కూడా ఉందంట. మంచి జాబు ఒక కంపెనీలో ఇప్పిస్తాము అన్నప్పుడు మాట్లాడుకుంటారంట ఆ స్టూడెంట్స్ తోటి. ఏమని అంటే, నీకు జాబ్ ఇప్పిస్తాము, నీ జాబ్ గ్యారంటీ, కానీ జాబులో సగం వాటా మాకు ఇవ్వాలి అని కూడా ఇట్లా కూడా సెటిల్మెంట్ చేస్తున్నారంట పిల్లల్ని. ఇంకా అయిపోయింది. ఆ జుట్టు వాళ్ళ చేతిలో ఇరికిపోయినప్పుడు వాళ్ళు చెప్పినట్టు వినాలి, లేదా ఇంటికి వచ్చిందంటే పరువు పోతుంది, తల్లిదండ్రులు పరువు పోతుంది. అప్పటికే తల్లిదండ్రులు ఊరంతా చాటించేసిండ్రు, మా అబ్బాయి అమెరికాకి వెళ్ళిండు, మా అమ్మాయి అమెరికాకి వెళ్ళిందని చెప్పుకొని ఉన్న ఉన్నారు. ఇవన్నీ ఒకప్పుడు ఉండేది. మీరు నేను చెప్పినట్టుగా ఒకప్పుడు అమెరికా మర్యాదలు, అమెరికా పద్ధతి, ఇక్కడి నుంచి ఇండియా నుంచి వెళ్ళిన వారికి ఎంత మర్యాద ఇచ్చేవాళ్ళు. అమెరికా నుంచి వచ్చిండ్రు అంటే ఎప్పుడైనా సంవత్సరానికో ఆరు నెలలకో ఎప్పుడో వచ్చినప్పుడు ఆ అమెరికా నుంచి వచ్చిన స్టూడెంట్స్కి అంత మర్యాద ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అది అట్లా ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు ట్రంప్ చేసే కట్టుదిట్టాలను చూస్తుంటే చాలా విపరీతమైన ఘోరమే ఉంది. కానీ ఇట్లాంటి పరిస్థితులు మనము మనంతటికి మనం వెళ్తున్నాం కాబట్టి అక్కడ అంత కండిషన్ అయింది. వాళ్ళు రప్పించుకుంటే కంపెనీ తరపున వాళ్ళు రప్పించుకుంటే వా ఆ మర్యాద వేరే ఉంటుంది. అర్థమైండొచ్చు. కాబట్టి మనంతటికి మనం పోతే విలువ ఉండదు. చాలా బాధాకరంగా చేస్తున్నాడు. ఇప్పుడు పం పంపిస్తున్నారు అంటే ఏ రకంగా పర్మనెంట్గా ఉన్న వాళ్ళైతే కాదంటండి. పర్మనెంట్గా అక్కడ జాబులు చేసుకునేవారు, గ్రీన్ కార్డ్ అంటారు చూడు, అది ఉన్నవారికి ప్రాబ్లమ్స్ లేవు. ఇప్పుడు చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళకే ప్రాబ్లమ్స్. కానీ పిల్లల జీవితాలు ఎటు కాకుండా అవడానికి కారణం ఎవరో? ట్రంపే అంటారా, తల్లిదండ్రులు అంటారా? కామెంట్ చేయండి. నమస్తే అండి.